Hello guys, welcome back to Sri Venkateswara wholesale sarees. మళ్ళీ న్యూ డిజైన్స్, న్యూ స్టాక్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది. చాలా మంచి మంచి ఆఫర్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసింది శ్రీ వెంకటేశ్వర హోల్సేల్ sarees. మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి చాలా మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా మంచి మంచి ఆఫర్స్తో, మంచి మంచి డిజైన్స్తో అన్బిలీవబుల్ ప్రైజెస్లో మీకు అందిస్తున్నాను. ఈ సారీ చాలా అదిరిపోతుంది అనమాట. సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లో అందిస్తున్నాను. ఇది మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఈ సంక్రాంతికి అయితే మాత్రం చాలా మంచి ఆఫర్లో చాలా మంచి డిజైన్స్ మీకు ఇస్తున్నాను. ఇంకా నా దగ్గర చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. మీరు షాప్కి విజిట్ చేస్తే కంపల్సరీగా చూడొచ్చు. మీరు ఆన్లైన్లోనే చూడాలంటే మాత్రం కుదరకపోవచ్చు, ఎందుకంటే మాకు టైం ఉండదు. ఎక్కడెక్కడి నుంచో మాకు ఆర్డర్స్ వస్తున్నాయి. Anantapur సరౌండింగ్లోకి మన వీడియో వెళ్ళట్లేదు అనుకుంటున్నాను, ఎందుకంటే Anantapur సరౌండింగ్లో కొంచెం తక్కువ మంది వస్తున్నారు. వీళ్ళందరికీ కూడా వీడియో షేర్ చేయండి. చాలా మందికి మన షాప్ తెలియట్లేదు. ఇది వచ్చేసి బుక్కరాయ సముద్రం పోయే రూట్లోనే ఉందన్నమాట, ఓల్డ్ టౌన్లో. వీడియో లాస్ట్ వరకు చూడండి. మన వీడియో అయితే చాలా బాగుంటుంది అనమాట. వీడియో సూపర్గా ఉంటుంది. మంచి మంచి ఫ్యాన్సీ ఐటమ్స్తో చాలా తక్కువ ప్రైస్లో మీకు అందిస్తున్నాను. హోల్సేల్ ప్రైస్కే అందిస్తున్నాను అనమాట. ఈ మార్కెట్లో మీకు డబల్ ప్రైస్ పడతాయి, బట్ మన దగ్గర చాలా మన సబ్స్క్రైబర్స్ కోసమే ఈ ఆఫర్స్ తీసుకొని వచ్చినాను. కాబట్టి మన ఛానల్ని ఇలానే ఆదరిస్తూ ఉండండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం పది మందికి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతండి. వీడియో చూసే ముందులోపే ఇప్పుడే లైక్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది ఫస్ట్ ఐటమ్ మేడం. ఐటమ్ వచ్చేసి బర్ఫీ షిఫాన్ అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. వైట్ మీద ఎల్లో కలర్లో డైలీ యూస్కి అయితే చాలా బాగుంటుంది అనమాట. చాలా మందికి ఇప్పుడు డైలీ వేరే అడుగుతున్నారు ఎక్కువ, కాబట్టి డైలీ వేర్లో మీకు మంచి ఆఫర్లో మంచి ప్రైస్లో తీసుకొచ్చింది Sri Venkateswara wholesale sarees. Whole saree saree ఈ విధంగా ఉంటుంది అనమాట. టోటల్ శారీ ఇదే డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా డిజైనర్ శారీ లాగా ఇచ్చినాడు. చాలా బాగుంటుంది బ్లౌజ్ పార్ట్ కూడా. ఇది బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం. పళ్ళు పార్ట్ కూడా చాలా సింపుల్ డిజైన్ ఇచ్చినాడు. చాలా డీసెంట్ డిజైన్ ఇచ్చినాడు అనమాట. మీకు మాత్రం ఇదే శారీ కావాలంటే వెంటనే కాల్ చేయండి. మీకు ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. సింగిల్ శారీ అయినా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. టూ త్రీ డేస్ చేస్తే మాత్రం ఈ శారీ డిజైన్ ఉండకపోవచ్చు, వేరే డిజైన్ ఉంటుందన్నమాట. దీంట్లో అయితే ఈ కలర్స్ ఉన్నాయి మేడం. టోటల్ ఎయిట్ కలర్స్ ఉన్నాయి, మీరు గమనించవచ్చు. ఈ ఎయిట్ శారీసే కాకుండా దీంట్లో చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర. కాబట్టి ఈ పొంగల్, ఈ సంక్రాంతి కోసం చాలా డిజైన్స్ తెప్పించినాము. కాబట్టి మీరు ఎన్ని శారీస్ ఎన్ని ఆర్డర్ పెట్టినా కూడా మీకు కంప్లీట్గా హోమ్ డెలివరీ ఉంటే హోమ్ డెలివరీ కూడా చేస్తాం అనమాట. ఇది సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్లో త్రీ ఫిఫ్టీ వరకు అమ్ముతున్నారు బర్ఫీ షిఫాన్. మీరు ఎక్కడైనా అడుగు అడగవచ్చు. బట్ మన దగ్గర శ్రీ వెంకటేశ్వర హోల్సేల్ శారీస్లో చాలా అంటే చాలా తక్కువ పెట్టినాము. Single saree one ninety five రూపీస్కే పెట్టినాం అనమాట. ఇది లిమిటెడ్ స్టాకు, త్వరగా వెంటనే కాల్ చేయండి. ఎన్ని శారీస్ అయినా పంపిస్తాము.
ఇది నెక్స్ట్ ఐటమ్ మేడం. ఐటమ్ వచ్చేసి బ్రాస్ ఐటమ్, తమన్నా బ్రాస్, తొలి బ్రాస్ అంటారు ఇది. టోటల్ పైన కింద బార్డర్ బ్రాసో బార్డర్ వస్తుంది, మధ్యలో మాత్రం ఈ డిజైన్ వస్తుంది. టోటల్ అంతా కలంకారీ డిజైన్ ఉంటుంది అనమాట. శారీ డిజైన్ కలంకారీ డిజైన్ చాలా తక్కువ దొరుకుతాయి మీకు, బట్ మన దగ్గర చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. వెంటనే కాల్ చేయండి. ఆల్ ఓవర్ శారీ డిజైన్ వస్తుంది. శారీ మాత్రం చాలా సూపర్గా సూపర్ డిజైన్ ఉందన్నమాట. చూడొచ్చు మీరు, లుక్ అయితే చాలా బాగుంది. టోటల్ శారీ అంతా ఈ డిజైన్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, కలంకారీ డిజైన్ టైప్లో. వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. టూ త్రీ డేస్కి అయితే మాత్రం ఉండదు, ఉండకపోవచ్చు గ్యారంటీగా. ఇది వచ్చేసి blouse part madam. Blouse part వచ్చేసి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చినాడు, ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినాడు అనమాట. బ్లౌజ్ పార్ట్ కూడా పైన కిందన బార్డర్ ఉంటుంది, గోల్డెన్ బార్డర్లో చాలా బుక్ బాగా లుక్ ఉంటుంది అనమాట, మీరు గమనించవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం. పళ్ళు పార్ట్ కూడా టోటల్ ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చినాడు కాబట్టి ఈ డిజైన్ ఉంటుంది అనమాట పైన కింద. దీంట్లో టోటల్ మా దగ్గర ఈ కలర్స్ ఉన్నాయి. మీరు వెంటనే వీడియో కాల్ చేయండి, ఈ ఫొటోస్ పంపించండి, మీరు సెలెక్ట్ చేసి పంపించండి, ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఈ పొంగల్ ఈ దసరా ఆఫర్ అయితే చాలా మంచి ఆఫర్ అనమాట. ఇది బయట ఫోర్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ వరకు అమ్ముతున్నారు సింగిల్ శారీ ప్రైస్ మన దగ్గర, బట్ చాలా అంటే చాలా మంచి ప్రైస్లో ఇస్తున్నాము. జస్ట్ టూ ఎయిటీ రూపీస్కే ఇస్తున్నాము సింగిల్ శారీ. హోల్సేల్ హోల్సేల్ రేట్ కూడా ఇదే rate, single saree two eighty rupees మాత్రమే, మిస్ చేసుకోవద్దండి, limited offer. Next item madam, item వచ్చేసి బ్రాస్ ఐటమ్ అనమాట. సో టోటల్ అంతా షైనింగ్ ఉంటుంది శారీ అంతా కూడా, బాగా రింజిమ్ రింజిమ్గా ఇది ఇట్లా లైన్స్ వస్తాయి అనమాట. లైన్స్లో చాలా మెరిసిపోతుంది అనమాట శారీ మాత్రం. సూపర్గా కడితే మాత్రం ఈ పొంగల్ ఈ సంక్రాంతి మందే. కాబట్టి వెంటనే శ్రీ వెంకటేశ్వర sarees కాల్ చేయండి, శారీ బుక్ చేయండి. చాలా జెన్యూన్ షాప్ అండి, ఎక్కడికైనా పంపిస్తాము. టోటల్ శారీ ఇది బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా షైనింగ్గా ఉందన్నమాట. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగుంది. టోటల్ శారీ డిజైన్ వస్తుంది మేడం, చాలా బాగుంటుంది అనమాట. బ్రాసోలోనే the first design అనమాట, మన దగ్గరే ఉంది. టోటల్ మార్కెట్ అంతా తిరగండి, ఎక్కడ కూడా ఈ డిజైన్ దొరకపోవచ్చు. మ్యాక్సిమం ఫస్ట్ ఫస్ట్ మన దగ్గరే కంపల్సరీగా వస్తుంది డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. పళ్ళు పాటు అంతా కూడా ఈ డిజైన్ ఇచ్చినాడు కాబట్టి టోటల్ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది అనమాట. పళ్ళు పాటు కూడా రన్నింగ్ పళ్ళు వస్తుంది అనమాట. సో వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి, టూ త్రీ డేస్ కాల్ చేయొద్దు. దీంట్లో టోటల్ మా దగ్గర ఎయిట్ కలర్స్ ఉన్నాయి.
ఇది ఫస్ట్ డిజైన్ అనమాట. మన దగ్గరే మార్కెట్ అంతా కూడా మన ఫస్ట్ మోడల్ వస్తేనే మన దగ్గరకు వస్తుంది. కంపల్సరీగా వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వరకు ఉంది, బట్ మనం అన్బిలీవబుల్ ప్రైస్లో పెట్టినాం అనమాట. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి just three fifty rupees only. Video చూసిన వెంటనే చేయండి. ఇది నెక్స్ట్ ఐటమ్ మేడం. ఐటమ్ వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. అమ్రపాలిలో చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. పైన కింద పట్టు బార్డర్ వస్తుంది, మీరు గమనించవచ్చు. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. Fancy item, fancy saree. ఈ వైట్ డిజైన్ మీద రెడ్ కలర్ చాలా బాగుంటుంది అనమాట. వీడియో చూసిన వెంటనే బుక్ చేసేసేయండి, ఎక్కడికైనా పంపించేస్తాము. ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఈ శారీ దొరకడం అనేది శ్రీ వెంకటేశ్వర శారీస్లోనే సాధ్యము, వేరే ఎక్కడ అసాధ్యం అనమాట, ఇంపాసిబుల్. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది. డిజైన్ వచ్చేసి ఇది కొంచెం బాందిని టైప్ డిజైన్లో కనబడుతుంది అనమాట. టోటల్ వీవింగ్ పట్టు బార్డర్ అండి, ఇది ప్రింట్ అయితే కాదు, కంపల్సరీగా వీవింగ్ పట్టు బార్డర్. ఇది వచ్చేసి పళ్ళు blouse part madam. Blouse part ఈ విధంగా ఉంది. ఇది కూడా కొంచెం బాందిని టైప్లోనే ఇస్తాడు డిజైన్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ప్లెయిన్ బ్లౌజ్ పార్ట్ లాగా. కాబట్టి వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. Total all over sari design వస్తుంది, ఈ డిజైన్ ఉంటుంది అనమాట ఆల్ ఓవర్ శారీ. దీంట్లో టోటల్ మా దగ్గర సెవెన్ కలర్స్ ఉన్నాయి. ఈ కలర్స్ ఉన్నాయన్నమాట. చాలా ఫ్యాన్సీ కలర్స్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. అన్బిలీవబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఈ మార్కెట్ అంతా తిరిగినా కూడా పన్నెండు వందలు పదకొండు వందలు అమ్ముతున్నారు. బట్ మన దగ్గర మీరు గెస్ కూడా చేయలేరు. జస్ట్ ఈ సంక్రాంతికి త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే. వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. త్రీ ఎయిటీ రూపీస్కి ఇంత మంచి sarees ఎక్కడ దొరకవు. కాబట్టి Anantapur మొత్తం తిరిగినా కూడా మన దగ్గర కంటే ఎవరే కానీ తక్కువ ప్రైస్కి అందించరు. జస్ట్ త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే సింగిల్ శారీ. ఇది నెక్స్ట్ ఐటమ్ మేడం. ఐటమ్ వచ్చేసి శ్రేయాన్స్. శ్రేయాన్స్ అంటేనే బ్రాండ్, బ్రాండ్ ఐటమ్ అనమాట, ఫ్యాన్సీ ఐటమ్. మీరు పైన కింద బార్డర్ చూడొచ్చు, పట్టు బార్డర్, వీవింగ్ బార్డర్ అనమాట. శారీ అయితే మాట టోటల్ ఈ డిజైన్ ఉంటుంది అనమాట. అదిరిపోతుంది ఈ శారీ ఈ సంక్రాంతికి. కాబట్టి మిస్ చేసుకోవద్దండి. ఇంత మంచి ఆఫర్స్ ఎప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది శ్రీ వెంకటేశ్వర sarees. టోటల్ ఈ శారీ డిజైన్ ఉంటుంది అనమాట, చూడొచ్చు మీరు. చాలా మంచి ఐటము, చాలా మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది. వాషబుల్ ఐటము, ఏమీ కాదు. ఫ్యాన్సీ ఐటమ్ చాలా వరకు కలర్ పోయేటివి ఉంటాయి, బట్ ఇదైతే కలర్ పోదు, ఎట్లనే ఉంటుంది సేమ్. ఇదైతే పళ్ళు పాటు, ఇట్లా టజిల్స్ కూడా వచ్చినాయి సైడ్కి.
శారీ మొత్తం ఈ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి blouse part madam. Blouse part చూడండి మీరు, ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చినాడు అనమాట. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది బ్లౌజ్ కూడా. మీరు చూడొచ్చు, ఆపోజిట్ బ్లౌజ్, పైన కింద బార్డర్ ఉంటుంది. ఈ బార్డర్లో చాలా మంచి లుక్గా ఉందన్నమాట శారీ అయితే. చూస్తేనే ఆర్డర్ చేయండి, మళ్ళీ శారీ దొరకదు మీకు, దొరకపోవచ్చు కూడా. టోటల్ ఇదంతా catalogue item madam. Single single colour వస్తుంది, సింగిల్ డిజైన్ వస్తుంది. ఇదే డిజైన్ కావాలంటే వెంటనే కాల్ చేయండి. మీరు గమనించవచ్చు శారీ అయితే ఎట్లా కనబడుతుందో చూడండి. మార్కెట్ మొత్తం ఇది అయితే మాత్రం ఎయిటీన్ హండ్రెడ్ తక్కువ అమ్మడం లేదు. మా దగ్గర ఈ కలర్స్ ఉన్నాయి మేడం. టోటల్ ఒక్కొక్కటి ఒక్కొక్క డైమండ్ లాగా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. ఒక్కొక్క శారీ కూడా వీడియో చూసిన వెంటనే మీరు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ టిక్ మార్క్ పెట్టి పంపించండి, మేము ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. దీంట్లో ఇంకా డిలే ఈ డిజైన్స్ ఉన్నాయి, ఈ కలర్స్ ఉన్నాయి మేడం. చాలా వెయిట్లెస్ ఉంటాయి అన్నమాట sarees. టోటల్ ఈ డిజైన్స్ ఉన్నాయి మేడం. వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. టూ త్రీ డేస్ కాల్ చేస్తే మాత్రం ఈ sarees దొరకపోవచ్చు. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ వరకు ఉంది. మీరు ఎక్కడైనా కూడా షోరూమ్స్ కానీ ఎక్కడైనా బయట అడగండి. బట్ మన దగ్గర అన్బిలీవబుల్ ప్రైస్ మేడం, మీరు నమ్మరు. ఈ సంక్రాంతికి జస్ట్ సిక్స్ ఎయిటీ రూపీస్ మాత్రమే. సింగిల్ శారీ అయినా హోల్సేల్ ప్రైస్ అయినా ఇదే ఉంటుందన్నమాట. త్వరగా కాల్ చేయండి, వెంటనే కాల్ చేయండి. సిక్స్ సిక్స్ ఎయిటీ రూపీస్కి ఇంత మంచి sarees మీకు దొరకవు డెఫినెట్గా. నెక్స్ట్ ఐటమ్ మేడం, ఐటమ్ వచ్చేసి ఫ్యాన్సీ అనమాట. సుహాసిని పట్టు అంటారు దీన్ని. టోటల్ శారీ అంతా వీవింగ్ ఉంటుంది, పైన కింద బార్డర్ ఉంటుంది అనమాట. ఆపోజిట్ కలర్ ఎల్లో కలర్ బార్డర్లో చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. చాలా రిచ్గా ఉంటుంది అనమాట శారీ.
ఈ సంక్రాంతికి చాలా మంచి ఐటమ్ మేడం ఇది. వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి, ఆర్డర్ చేయండి. ఇదైతే పళ్ళు పాటు, పళ్ళు పాటు చాలా గ్రాండ్ రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. మీరు చూడొచ్చు, చాలా రిచ్గా ఉంటుంది శారీ. టోటల్ శారీ అంతా వీవింగ్ ఉంటుంది అనమాట, ప్రింటెడ్ ఐటమ్ కాదు. ఇది వచ్చేసి blouse part madam. Blouse part కూడా చాలా బాగుంది, మీరు గమనించవచ్చు. ఆపోజిట్ బ్లౌజ్ అనమాట. శారీ అంతా, శారీకి అంతా కూడా ఆపోజిట్ బ్లౌజ్ ఉంటుంది. టోటల్ శారీ ఈ డిజైన్ ఉంటుంది అనమాట. ఈ టోటల్ శారీ అంతా కూడా ఈ డిజైన్ ఉంటుంది అనమాట. దీంట్లో టోటల్ మన దగ్గర eight colours madam. Total four colours ఉన్నాయి. డిజైన్స్ ఫోర్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. మీరు చూడొచ్చు, చాలా అన్బిలీవబుల్ ప్రైస్లో పెట్టినా మేడం. వీడియో మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి ఐటము. వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి, ఎక్కడికైనా కూడా ఆర్డర్ పెట్టండి, పంపిస్తాను. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ టూ థౌజండ్ పైనే అమ్ముతున్నారు. బట్ మన దగ్గర చాలా అన్బిలీవబుల్ ప్రైస్ పెట్టాను, మీరు కూడా ఊహించిన ఉండరనమాట. ఈ సంక్రాంతికి ఈ ఫెస్టివల్ను మంచి ఆఫర్ అనమాట శ్రీ వెంకటేశ్వర హోల్సేల్ శారీస్లో. ఇది వచ్చేసి just single saree price eight eighty rupees only. ఇది ఫైనల్ ప్రైస్ మేడం, ఇక్కడికి వచ్చి బార్గెన్ చేయదండి, ఇదే ఫైనల్ ప్రైస్ ఉంటుందన్నమాట. దీంట్లో ఒక్క రూపాయి కూడా డిఫరెన్స్ ఉండదు, ఇదే ఫైనల్ ప్రైస్ ఉంటుందన్నమాట. వీడియో చూసిన వెంటనే కాల్ చేయండి. టూ త్రీ డేస్ కాల్ చేస్తే మాత్రం ఉండకపోవచ్చు. Single saree price just eight eighty rupees only. ఇది వచ్చేసి క్యాటలాగ్, క్యాటలాగ్ ఈ విధంగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much. Video మీకు ఎలా అనిపించింది, మా ప్రైజెస్ ఎలా అనిపించినాయి? వీడియో అయితే మీకు నచ్చింటే మాత్రం కంపల్సరీగా లైక్ కొట్టండి, లైక్ కొట్టకుండా వెళ్ళిపోదండి. వీడియో అయితే పది మందికి షేర్ చేయండి. చాలా మన Anantapur సరౌండింగ్లో వాళ్ళకి మాత్రం కంపల్సరీగా షేర్ చేయండి. మీ దగ్గర మీరు Anantapur వాళ్ళైతే మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి కిందన, మాది అనంతపూరే అని. మా వీడియో ఎంతవరకు పోతుందో మాకు కూడా తెలియాలి కదా. మీ ఊరు కూడా ఎక్కడ అనేది కామెంట్ చేయండి కిందన, మీ ఊరు ప్లస్ మీ పేరు కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకోటి ఏమంటే నెక్స్ట్ నెక్స్ట్ ఫెస్టివల్కి కంపల్సరీగా మేము ఒకటి ప్లాన్ చేయాలనుకున్నాము. మన సబ్స్క్రైబర్స్ కోసము ఒక మంచి ఆఫర్ తీసుకొని వచ్చి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం అనమాట. కంపల్సరీగా మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఇట్లనే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you so much.